ముందు ఉండేది నువ్వే.
ఇప్పుడు కాదు రెడ్డి, ఇందాక కూర్చున్నప్పుడు చెప్తా ఉంటే కూడా ఆడ జరిగాను.
మా నాయకుడు జాతీయ తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి సోమిరెడ్డి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. నిన్న శాసనసభలో జరిగినటువంటి, శాసనసభ అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఒక దేవాలయం లాంటిది. అటువంటి దేవాలయంలో రాష్ట్ర ప్రజలకు సంబంధించి శాసనాలు, బడ్జెట్లు ఏర్పాటు చేసి ఆంధ్ర రాష్ట్ర యొక్క ప్రజల యొక్క జీవన విధాన శైలిని పెంపొందించాలే తప్ప దాన్ని ఒక కౌరవ సభలాగా చేసి మా నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని అవమానపరచడం జరిగింది. ఇలా నీచ రాజకీయాలకి మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా ఎదుర్కో ఎదుర్కోలేక నీచ రాజకీయాలకి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అసభ్య అసత్య పదాలతో మాట్లాడటం చాలా దయనీయ పరిస్థితి. ఎవరైనా రాజకీయంగా ఒక మగ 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 సంబంధించిన వాళ్ళు అయితే ఒక రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ ఇంట్లో ఆడవాళ్ళని తీసుకొని వచ్చి, ఇంట్లో కుటుంబ సభ్యులను తీసుకొని వచ్చి వాళ్ళని అసభ్యకరమైనటువంటి మాటలతో మాట్లాడటం ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. పోతే ఈ రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు, మంత్రులు బూతులు మాట్లాడటం మనం చూస్తానే ఉన్నాం. మేము ఒకటే చెప్తున్నాం వాళ్ళకి, మేము బూతులు మాట్లాడగలం. మేము గ్రామాల్లో, పల్లెటూరుల్లో రచ్చల మీద, చెట్లు చెట్ల కింద కూడా కూర్చొని అనేక సరదాకి బూతులు మాట్లాడుకోవటం కూడా జరిగే జరిగేటువంటి విధానం గ్రామాల్లో ఉంటుంది. మేము అనలేమా? మీ అది కాదు. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ చంద్రమోహన్ రెడ్డి గారు కానీ ఇటువంటి రాజకీయాలని ఎప్పుడు ప్రోత్సహించరు. ఇటువంటి మాటలు కూడా వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని మాట్లాడమని చెప్పి చెప్పనటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. మా మా నాయకులు ఒక నిజాయితీ గల నిజాయితీ పరమైనటువంటి రాజకీయాలు చేస్తారు తప్ప ఇటువంటి బూతులు తిట్టే సంస్కృతి మాకు కానీ మా నాయకులకు కానీ లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి భార్యని అసభ్య పదజాలతో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారి భార్య అంటే ఎవరు? తెలుగు జాతిని, తెలుగు ప్రజల్ని, ప్రపంచ దేశాల నలుమూలల్లో తెలుగు క్రాంతిని సాటినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామ తారక రామారావు గారి యొక్క కూతురు చంద్రబాబు నాయుడు గారి భార్య. ఆమెని మీరు అసభ్య పద పదాలతో మాట్లాడితే తెలుగు జాతి, తెలుగు ప్రజలు సహించే పద్ధతే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకపోతే చంద్రబాబు నాయుడు గారు శబ్దం చేశారు. మేము ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం, నీ శబ్దంలో మేము భాగస్వాములు అవుతాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము భాగస్వాములయ్యి నీ శబ్ద నీ శబ్ద నువ్వు చేసినటువంటి శబ్దాన్ని సఫలీకృతం చేసే విధంగా మేమంతా కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజుల్లో కౌరవ సభలో భీముడు చేసిన శబ్దం వృధా పోల, అర్జునుడు చేసిన శబ్దం వృధా పోల, భీష్ముడు చేసిన శబ్దం వృధా పోల, శాసనసభలో ఎన్టీ రామారావు గారు చేసినటువంటి శబ్దం కూడా వృధా పోల, అన్ని నెరవేరాయి. నువ్వు చేసిన శబ్దం కూడా నెరవేరుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నీ నువ్వు చేసినటువంటి శబ్దంలో మేము భాగస్వాములు కూడా అయ్యి నీ శబ్దాన్ని విజయవంతంగా తీర్చిదిద్ది నీ నిన్ను ముఖ్యమంత్రి చేసేదాకా కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిద్రపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నువ్వు ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజల కళ్ళల్లో ఆనందాన్ని చూసావు, వాళ్ళ ముఖంలో సంతోషాన్ని చూసావు. కానీ ఈ అధికార పార్టీకి సంబంధించినటువంటి వైసీపీ పార్టీ కానీ ఆ నాయకులు కానీ నీ కళ్ళల్లో కన్నీరు తెప్పించారు, నీ ముఖంలో దుఃఖాన్ని, బాధని తెప్పించారు. వాళ్ళ వాళ్ళకి ఇదే నాంది, వాళ్ళ పతనానికి ఇదే నాంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మేము ఒకటే ప్రతిజ్ఞ చేస్తున్నాం, నీ శబ్దానికి కట్టుబడి నిన్ను ముఖ్యమంత్రి చేసేదాకా కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నిద్రపోకుండా కష్టపడి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.